ఈ నెల 16న rythu bharosa పెట్టుబడి సాయం జమకు ప్రభుత్వం కసరత్తు. అదే రోజు రైతులతో ముఖాముఖిలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం. సో మనకి 16వ తారీఖున అంటే సోమవారం నాడు rythu bharosa డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్రంలో వానాకాల సీజన్కు సంబంధించి rythu bharosa కింద ఇచ్చే పెట్టుబడి సాయాన్ని ఈ నెల 16న విడుదల చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ మేరకు రైతుల ఖాతాలో నిధులు జమ చేసేందుకు కసరత్తు చేపట్టింది. ఇటీవల జరిగిన వ్యవసాయ శాఖ సమీక్ష మంత్రిమండలి సమావేశంలో rythu bharosa సాయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్పందించారనమాట. సో అయితే దీంతో పాటు చర్చించారు. పథకానికి అయ్యే వ్యయంపై కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఆర్థిక శాఖ అంచనాలను రూపొందించి సీఎం నివేదించారన్నమాట. అయితే నిధులు విడుదలకు ఆయన ఆమోదించినట్లు తెలుస్తుంది. రైతుల ఖాతాలో సొమ్ము జమ చేసేందుకు లబ్ధిదారుల జాబితాలను వ్యవసాయ శాఖ అయితే సిద్ధమైతే చేస్తోందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి లబ్ధిదారుల జాబితాలు అయితే పూర్తయిపోయినాయి. అదేవిధంగా 16వ తేదీనే సాయంత్రం మంత్రులతో సీఎం సమావేశమై వివిధ అంశాలపై చర్చిస్తున్నారు. అదే రోజు సీఎం వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో అయితే రైతు నేస్తం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో రైతులతో ముఖాముఖి అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సీఎం పాల్గొనే ముఖాముఖి కార్యక్రమం 16న మధ్యాహ్నం 3 గంటలకు అయితే ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1500 మంది రైతులతో ఈ ప్రత్యక్ష కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. అయితే మరో 1000కి సంబంధించి రైతు వేదికలు వీటిని అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. మొత్తంగా మనం చూసుకుంటే ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.